ఎవరైనా ఉంటే స్టేజ్ మీద రావాల్సిన కోరుకుంటున్నాను. మిత్రులారా, Bharatiya Janata party press meeting ఇచ్చేసినటువంటి మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క ప్రెస్ ఇచ్చేసినటువంటి వారిని ఒకసారి పరిచయం చేస్తాను. నాకు పక్కన కూర్చున్న వారు సిరిపూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి యువ నాయకుడు, భారతీయ జనతా పార్టీ ఆశా కిరణ. విధంగా ఆ పక్కన కూర్చున్న వారు మీ అందరికీ చిరపరిచితులు. మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా హిందూ ధర్మరక్ష ఫౌండర్ ప్రెసిడెంట్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుడు, మన ప్రియతమ మా నాయకుడు, మా చీకోటి ప్రెసిడెంట్ చిరపరిచితుడు, రక్ష హాస్పిటల్స్ అధినేత, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు. అదేవిధంగా పక్కన కూర్చున్న వారు నకిరికంది వీరభద్ర గారు, జిల్లా సెక్రటరీ, మా కొరంతం లక్ష్మీనారాయణ గారు భారతీయ జనతా పార్టీ త్రీ టౌన్ అధ్యక్షుడు. అటు పక్క మీరు సారీ సార్, చాలా సార్ అనండి సార్, జిల్లా సెక్రటరీ అండి, మేము పెడతాను
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిషన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
అన్న.
నేను డాక్టర్ గారు, నేను ఆర్థోపెడిక్ సర్జన్ అండి.
డాక్టర్ Sir general surgeon Paparao గారు.
గెలిచినట్టు నాకైతే పెద్ద విచిత్రం అనిపిస్తలేదు. తెలంగాణ ప్రజలకి బీజేపీ తప్పితే వేరే ఆల్టర్నేటివ్ లేదు తెలంగాణ ప్రజలకి. అలా కాంగ్రెస్ చేసిన మోసపూరిత హామీలు, కమిషన్ రాజకీయాలు, మాటల గారడి తప్పితే పనేం లేదు. రేవంత్ రెడ్డి గారు
మైక్.
రేవంత్ రెడ్డి గారు మాటల మాంత్రికుడు. ఆయన మాటలతో తెలంగాణ ప్రజలను వంచించి, నమ్మించి, మోసగించి అలా అధికారంలోకి వచ్చినాక తెలంగాణ తెలంగాణ ప్రజలకు ఇచ్చింది ఏం లేదు. మోసపూరితమైన రాజకీయాలు, ముఖ్యంగా ప్రతి దాంట్లో కమిషన్ రాజకీయాలు చేసే కాంగ్రెస్ పార్టీ అలా ప్రజల నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయిన పరిస్థితి. బీఆర్ఎస్ పరిస్థితి అయితే అందరికీ తెలిసిందే. ప్రజలు ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ఒక నిస్వార్థంగా ఎలాంటి స్కాములు లేకుండా స్కీములతో ముందుకొచ్చే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో. మరి అలా తెలంగాణలో కూడా ప్రజలంతా కూడా బీజేపీ వైపే చూస్తున్నారు. రానున్న ఎన్నికల్లో ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, దమ్ముంటే ఎలక్షన్లు పెట్టండి, వాళ్ళకు ఒక నాలుగు సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఖమ్మంలోనే రావు, ఇలా ఖమ్మంలోనే హైయెస్ట్, ఖమ్మంలో కూడా వచ్చే పరిస్థితి లేదు. అంటే ముగ్గురు మంత్రులు కూడా ఓడిపోతారు, ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఓడిపోయే పరిస్థితి ఉన్నది ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ప్రజలు కూడా మొత్తము బీజేపీ వైపు చూస్తున్నారు, డబుల్ ఇంజన్ సర్కార్ వైపే చూస్తున్నారు. లాస్ట్ టైం కూడా ప్రజలు అరే బీజేపీకి పట్టం కట్టలేకపోయినామనే బాధపడే పరిస్థితి ఉన్నది. వీళ్ళు స్కీములు కాదు ఇచ్చేది, స్కాములు. స్కామ్ల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రానున్న రోజులలో ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్తున్నారు. అయినా కూడా ఇంకా కూడా వీళ్ళు బుద్ధి తెచ్చుకోకుండా మరి ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చే ప్రయత్నం చేయకపోతే మాత్రం ఇంకా ఘోరం. ఎంత ఘోరంగా ఉందంటే, పోయిన వారం నా దగ్గర ఇద్దరు గవర్నమెంట్ ఆఫీసర్స్ కలవడం జరిగింది. వాళ్ళకి ఒక ఆయనకి బిడ్డ పెళ్ళుంది, పిఎఫ్ డబ్బులు వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ లోన్ తీసుకోవాలంటే పది పర్సెంట్ కమిషన్ అడిగారు ఒక పోలీస్ ఉద్యోగిని. ఏఈ ఒక ఆయన రిటైర్ అయితే ఆయనకి రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ ఇవ్వలేని పరి ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే ఎంత అధ్వానమైన పాలన. ఇవాళ ఉద్యోగులు కూడా తిరగబడే ప్రయత్నంలో ఉన్నారు. రైతులు ఆల్రెడీ తెలుసు, రుణమాఫీ తెలుసు, ఎన్ని మోసాలు చేసారో అందరికి తెలుసు. సో రానున్న కాలంలో బీజేపీ తప్పితే వేరే తెలంగాణను ఆదుకునే పరిస్థితి ఉండదు. బీజేపీ వైపే తెలంగాణ ప్రజలు ఉన్నారు. సో ఈ రెండు ఎమ్మెల్సీలు గెలవడంలో కొత్త ఆశ్చర్యం అయితే ఏం లేదని నేను భావిస్తున్నా. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినారు, అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రెస్ సోదరులందరూ కూడా నమస్కారం. మా హరీష్ బాబు, మా ఉదయ్ ప్రతాప్ అన్న, మిగతా.
ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతోందని చెప్పడానికి మచ్చుతునక ఈ రెండు ఎమ్మెల్సీ సీట్లు కూడా గెలుచుకోవడం. ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్ మరియు మెదక్ నాలుగు జిల్లాల పరిధిలో నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరిగింది. ఇక్కడ కూడా నా వరంగల్, నల్గొండ, ఖమ్మం ఇక్కడ కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక జరిగింది. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఈ రెండు సీట్లు భారతీయ జనతా పార్టీ కేవలం తన ఆర్గనైజేషనల్ స్ట్రెంగ్త్ మీదనే గెలిచింది. మేము నమ్ముతాం సంఘటన మే శక్తియే, ఆర్గనైజేషన్లో ఉన్నంత బలం వేరే దేంట్లో ఉండదు. వ్యక్తులు ఇండివిజువల్గా కష్టపడితే కన్నా ఒక సమూహంగా కష్టపడితే దాని ఫలితం ఎట్లా ఉంటుంది అనేది ఇవాళ మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూస్తున్నారు. నలభై రెండు నియోజకవర్గాల్లో జరిగిన ఎన్నికల్లో ఇవాళ కార్యకర్తలు ఎంత కష్టపడ్డారంటే, నేను నా ఒక పదిహేను ఇరవై రోజుల పాటు మేము దాన్ని చిన్న చిన్న గ్రూప్స్గా డివైడ్ చేసాం, పట్టభద్రుల్ని, ఉపాధ్యాయుల్ని. నేనైతే రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ సీటు ఎన్నిక ఏదైతే ఉందో కరీంనగర్ మరియు నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన కొమ్మ మల్క కొమరయ్య గారి విజయం ఏదైతే మాకు మాకు ద దక్కిందో ఆ ఎలక్షన్ మేనేజ్మెంట్ త్రీ మెన్ కమిటీలో నేను కూడా మెంబర్. నాతో పాటు ఎన్వి మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు, తర్వాత నిజామాబాద్ మాజీ అధ్యక్షులు బస్వా లక్ష్మీ నరసయ్య గారు, తర్వాత ఇంకొక త్రీ మెన్ కమిటీ పట్టభద్రుల ఎమ్మెల్సీ కోసం పనిచేసింది. అట్లా ఇక్కడ ఒక త్రీ మెన్ కమిటీ ఇట్లా వేసుకొని ప్రతి కార్యకర్తల్ని ఒక ఒక గ్రూప్ లాగా తయారు చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు మందిని ఓటర్లని ఒక గ్రూప్ లాగా తయారు చేసి వారికి ఒక ఇన్ఛార్జీలను వేసి, పచ్చీస్ అంటే హిందీలో ఇరవై ఐదు అనమాట, పచ్చీస్ ప్రభారి అంటే ఇరవై ఐదు మందికి ఒక ఇన్ఛార్జ్ని పెట్టి ప్రతిరోజు ఉదయం పూట సాయంత్రం పూట కరపత్రాలు పంచడం, వారికి వారికి విషయం మీద పూర్తి స్థాయి అవగాహన కలిగించడం, ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పడంలో మా కార్యకర్తలు శక్తివంచన లేకుండా కృషి చేశారు. కాబట్టి ఈ రెండు ఎమ్మెల్సీ సీట్లు కూడా గెలవగలిగినాం. ఈ విజయం కేవలం కార్యకర్తల కష్టానికి అంకితం, వారి పోరాట పటిమకు అంకితం, వారి వారి మొత్తం ఆర్గనైజేషన్ స్కిల్కే మనమందరం ఒకసారి చప్పట్లతోటి వారికి మనమందరం ధన్యవాదాలు కూడా తెలియజేయాలి. ఎందుకంటే ఇది మామూలు విజయం కాదు, గొప్ప విజయం ఇది. కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణలో ఈ నలభై రెండు నియోజకవర్గాల్లో ఇరవై మూడు సీట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారండి, ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇదే ఇదే ఈ నాలుగు జిల్లాల పరిధిలో నలుగురు ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మూడు సభలు పెట్టారు ఆయన, మంచిర్యాలలో ఒకటి, పెద్దపల్లిలో ఒకటి, నిజామాబాద్లో ఒకటి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్నికల కోసమని. అయినా కూడా వాళ్ళ క్యాండిడేట్ని గెలిపించుకోలేకపోయారు. పెద్ద స్థాయిలో అవినీతి, పెద్ద స్థాయిలో డబ్బు ఖర్చు పెట్టారు. ఒక ఒక విద్యా సంస్థల అధినేతకు టికెట్ ఇచ్చారు, వారి ఆర్గనైజేషన్ పూర్తి స్థాయిలో ఉపయోగించుకున్నారు. అయినా వారికి ఓట్లు పడలేదు, గెలవలేదు. ఒక సాధారణ స్థాయి ఒక వ్యక్తిని తీసుకొచ్చి మేము నిల్చోబెడితే మాకు ఓట్లు వేశారంటే ప్రజల ఆలో ఆలోచన పరిణతి అనే ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళ సరణి ఏ రకంగా ఉందనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ ఈ ఎన్నికల్లో మేధావులు, పట్టభద్రులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పాలు పంచుకున్నారు. అందరూ కూడా కాంగ్రెస్కు చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పారు. ఎందుకు చెప్పారంటే వాళ్ళు ఈ పదహారు నెలల్లో పూర్తిగా విఫలమైనని చెప్పడానికి ఈ ఎన్నికలను ఒక వేదికగా మలుచుకున్నారనే విషయాన్ని మీరందరూ గుర్తించాలి. మీరు ఇంతకుముందే మా ప్రవీణ్ భయ్యా చెప్పారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి టెన్ పర్సెంట్ ఇది ఎన్నడూ లేదు.
పది పర్సెంట్.
ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా ఏ సేమ్ డే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని గతంలో కొన్ని ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు ప్రకటించిన సందర్భం, ఇప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి టెన్ పర్సెంట్ వసూలు చేసే పరిస్థితి ఇవ్వాలి. పెండింగ్ బిల్లులు ఇవ్వడానికి, మెడికల్ బిల్స్ ఇవ్వడానికి, మెడికల్ రీయింబర్స్మెంట్ చేయడానికి ప్రతి దాని మీద commission ten to fifteen percent, ఇంకా ఇమీడియట్గా కావాలంటే పదిహేను పదహారు శాతం వాళ్ళ కమిషన్లు వసూలు చేసే కార్యక్రమం. ఇక్కడ ఉన్న మంత్రులతో సహా మీకు మీ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఏం లాభం అయిందో నాకు ఒకసారి చెప్పండి. అందరూ ఉద్దండులే, కానీ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఏమాత్రం లాభం చేకూర్చలేదు అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మేము ఎన్నికల సందర్భంగా కూడా ప్రచారం ఒక్కటే చేసినాం. ఈ రాష్ట్రం గాడి తప్పింది, ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది, అప్పుల ఊబిలో కూరుకుపోయింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా దారి తప్పి డైరెక్షన్లెస్ అయిపోయింది. దీన్ని గాడిలో పెట్టాలంటే మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాకు ఓటేయండి, తద్వారా అట్లీస్ట్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కనువిప్పు కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మేము తీసుకెళ్ళాం. మేమేం చెప్పాము, శాసన మండలిలో ప్రశ్నించే గొంతుకలకు మీరు అవకాశం ఇస్తే మేము ఇవాళ అధికార పక్షానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఓట్లేస్తే లాభం లేదు, అధికారం అనుభవించే వాళ్ళకు అంటే పల్లకి మోసే బోయిలకు ఇంకో బోయి తోడవుతాడు, ఏమంటారు వంది మాగదులకు ఇంకో వంది మాగదుడు తోడు తోడవుతాడు తప్పించి ఏమాత్రం లాభం చేకూ చేకూరదు. తెలంగాణ సమాజానికి లాభం జరగాలంటే ప్రశ్నించే గొంతుకలే శాసన మండలికి వెళ్ళాలి అనే నినాదాన్ని మేము తలకెత్తుకున్నాం. ఆ నినాదాన్ని ప్రజలు కూడా స్వీకరించినందుకు ప్రత్యేకించి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల ప్రజలకు, పట్టభద్రులకు, ఉపాధ్యాయులకి నేను వాళ్ళందరికీ నమస్కరించి వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. అసెంబ్లీలో కూడా శాసనసభ పక్షంలో మేము ఎనిమిది మంది ఉన్నాం. నేను శాస శాసనసభ పక్షానికి భారతీయ జనతా పార్టీ తరఫున చీఫ్ విప్గా పనిచేస్తున్నాను. చాలా సమస్యలు ప్రస్తావించడం, ఈ అది ఖమ్మం దగ్గర నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు, మా ఉత్తర తెలంగాణ నుంచి మొదలు పెడితే దక్షిణ తెలంగాణ వరకు ప్రతి సమస్య మీద ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాం. కానీ ప్రభుత్వం దేని మీద స్పందన కానివ్వండి, ఎక్కడ స్పందించినట్టు మాకైతే తెలియట్లేదు. చెవిటోని ముందు శంఖం ఊదినట్టే ఉంది. కాబట్టి తప్పకుండా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఆల్టర్నేటివ్గా ప్రజల్ని చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పనిచేసాం. ఒక్క రాష్ట్ర బడ్జెట్ చూసుకోండి, మీ జిల్లాకు చెందిన మంత్రి గారే రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. మూడు లక్షల కోట్ల, అంటే నేను రౌండ్ ఫిగర్ చెప్తున్నా, టూ పాయింట్ నైన్ జీరో కానీ మూడు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారు లాస్ట్ ఇయర్. ఖర్చు అయింది, కేటాయించింది ఇప్పటివరకు ఇంకా మార్చి ముప్పై ఒకటి మనం కరెక్ట్గా లెక్క తీస్తే రెండు లక్షల కోట్ల బడ్జెట్ మాత్రమే ఖర్చు పెట్టగలిగారు. ఆదాయం అంతవరకే ఉంది. అంటే లక్ష కోట్లు వీళ్ళు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కార్యక్రమాలకు వినియోగించలేకపోయారు. ఎందుకు? రాష్ట్రం పూర్తిగా దివాలా తీసింది, రెవెన్యూ లోటులో రాష్ట్రం ఉంది. లక్ష కోట్ల రెవెన్యూ లోటు. ఇవాళ బడ్జెట్ లోటు ఎంత అంటే లక్ష కోట్లు. ఎన్నడూ లేదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇటువంటి అంకెల గారడి ఎన్నడూ జరగలేదు. మళ్ళీ బడ్జెట్కు తయారవుతున్నారు మీ భట్టి గారు.
కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. కేవలం ప్రజల్ని మభ్యపుచ్చడానికి మూడు లక్షల కోట్ల బడ్జెట్ అని చెప్పి రెండు లక్షల కోట్లు కూడా ఖర్చు లేని అసమర్థ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పూర్తిగా రాష్ట్రంలో ఆ రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఒక ఆర్థిక క్రమశిక్షణ లేదు, దీనికి దశ లేదు, దిశ లేదు. మంత్రులు ఎవరి సంపాదన మీద వాళ్ళు దృష్టి పెడుతున్నారు తప్పించి ప్రజలకు ఏదైనా లాభం చేకూరుస్తామనే ఆలోచన ఏమాత్రం కూడా లేదు. రుణమాఫీ చేశామంటారు, యాభై శాతం మంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదు. రైతు బంధు ఇంకా మూడు ఎకరాల వరకే రైతు బంధు వేశారు. ఒక మధ్యలో ఒక రైతు బంధు ఇన్స్టాల్మెంట్ ఎగ్గొట్టారు. ఇవాళ మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పారు, ఆర్టీసీ దివాలా తీసింది. ఇవాళ పేపర్లో ఇవాళ చదువుతున్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఈ ఎండాకాలంలో సరఫరా చేయడం చాలా కష్టతరంగా ఉందంట. ఏ ఒక్క ఒక్క యూనిట్ ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళని మొత్తానికి ఈ స్లాబ్ నుంచే తీసేసి ఈ రెండు వందల యూనిట్లకు యూనిట్లు ఫ్రీ ఉచిత విద్యుత్ ఇచ్చే పథకాన్ని వాళ్ళకు వర్తింపజేయొద్దు అనేది కుట్ర పన్నుతోంది ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా ఆలోచన చేయండి. ఈయన ఆరు హామీల్లో ఏ హామీలు నిలబెట్టుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఇవాళ ద ఒక దశ దిశ లేకుండా నడుస్తుంది అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తించండి. అట్లనే ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగింది. రా భారతీయ జనతా పార్టీయే ఇవాళ ప్రత్యామ్నాయం అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మేము చేసినాం. అందులో పార్షియల్లీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము సక్సెస్ఫుల్ కూడా అయినాం. నేను చెప్పేది ఒక్కటే, ఇవాళ అప్పుల ఊబిలో కూరుకుపోయింది రాష్ట్రం, దీన్ని ఒడ్డుకు చేర్చాలి. ఎవరితో అవుతుందండి? గతంలో కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు అప్పులు చేసి సగం దివాలా తీయించారు. వాళ్ళు పదేళ్లలో సగం దివాలా తీస్తే వీళ్ళు పదహారు నెలల్లోనే పూర్తిగా దివాలా తీయించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది రాష్ట్ర ప్రజలకు. కాబట్టి దీని నుంచి గట్టెక్కాలంటే డబుల్ ఇంజన్ సర్కారే శరణ్యం. రాష్ట్రం బాగుపడాలన్నా, సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేయాలన్నా, అభివృద్ధి వైపు మనం కొంచెం నడవాలన్నా ఈ డబుల్ ఇంజన్ అంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. పక్కనున్న మహారాష్ట్రలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు మొన్న మధ్యలో కొంత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినా మళ్ళీ వెంటనే తేరుకొని మళ్ళీ డబుల్ ఇంజన్ సర్కార్కి అక్కడ ఓట్లు వేసారు. పక్కన ఉన్న మన ఆంధ్రప్రదేశ్లో కూడా డబుల్ ఇంజన్ సర్కారే నడుస్తుంది, ఎన్డీఏ సర్కారే నడుస్తుంది, కూటమి సర్కారే నడుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇవాళ అప్పుల ఊబిలో కూరుకుపోయి దివాలా అంచున ఉంది. ఈ రాష్ట్రం గట్టెక్కాలంటే, ఒడ్డుకు చేరాలంటే, ప్రజలు బాగుపడాలంటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిరంతరాయంగా జరగాలంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలి అనే ఆలోచన విస్తృతంగా ప్రజల్లో చర్చకు వస్తుంది. దీన్ని బలోపేతం చేయాల్సిందిగా మన కార్యకర్తలకు నేను పిలుపునిస్తున్నా. మీరు ఒక్కటే, ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాలు మన పరీక్షా సమయం. డబుల్ ఇంజన్ సర్కారే శరణ్యం. డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే ఈ రాష్ట్రం ఒడ్డెక్కుతుంది అనే విషయాన్ని కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకువెళ్ళే ఆలోచన చేయాలి. రచ్చబండ కాడ కానివ్వండి, రోటికాడ కానివ్వండి, బస్ స్టాండ్లో కానివ్వండి, ఎక్కడ అవకాశం చిక్కితే అదే ఇదే విషయాన్ని కార్యకర్తలు ప్రజల మనసులోకి చొప్పించే ప్రయత్నం చేయాలి. ఆ రోజునే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పాటు చేస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుందనే ప్రగాఢ విశ్వాసం నాకున్నది. మీకు మీరందరూ కూడా పత్రికా మిత్రులు కూడా ఇంత ఉదయం పూటే మాకు సహకరించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.